Audio Jungle.
నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. ఏఎన్ఎం లకు దైర్యంమిచ్చిన న్యాయశాఖ మంత్రి ఎన్ ఎండి ఫరూక్. అర్బన్ హెల్త్ సెంటర్లలో గతంలో విధులు నిర్వహించిన ఏఎన్ఎంలను ఆదుకోవాలని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ను బుధవారం ఆంధ్రప్రదేశ్ పట్టణ ఆరోగ్య కేంద్రాల కాంటాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షురాలు దేవమ్మ, సెక్రటరీ బుజ్జమ్మ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాల నుండి అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లలో విధులు నిర్వహించడం జరిగిందని, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు అర్బన్ హెల్త్ సెంటర్లను, పట్టణ ఆరోగ్య కేంద్రాలను అపోలో మరియు ధనుష్ ఇన్ఫోటెక్ సంస్థలకు అప్పగించడం జరిగిందని, తదనంతరం గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అర్బన్ హెల్త్ సెంటర్లను వైఎస్సార్ క్లినిక్లుగా పేరు మార్చారని వారు తెలిపారు. అప్పుడు ఏఎన్ఎంలుగా పనిచేస్తున్న అందరినీ డిఎంహెచ్ఓ ద్వారా సర్వీస్ ప్రొవైడర్లకు రాష్ట్ర ప్రభుత్వం కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ద్వారా ఏజెన్సీలకు అప్పగించారన్నారు. ముఖ్యంగా ఇరవై సంవత్సరాలు నుండి విధులు నిర్వహిస్తున్న ఏఎన్ఎంలను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ముప్పై తేదీన ఏజెన్సీ సర్వీసు సమయం ముగిసిపోవడంతో ఏఎన్ఎంలను తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. అందువల్ల మా జీవితాలు రోడ్డున పడ్డాయని, మా బాధలను గమనించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మళ్లీ అర్బన్ హెల్త్ సెంటర్లలో విధులు నిర్వహించేలా మాకు న్యాయం చేయాలని మంత్రికి విన్నవించారు. న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ వారి సమస్యలను విని వారికి ధైర్యం కలిగించి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి మీ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగ్యమ్మ, అన్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీ ఊరు ఎవరు చేసినారు రికార్డు కనుక్కో.
వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడినారా?
ఉం.
వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడినాను.
మాట్లాడారా?
వచ్చింటే వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడినాను.
సరే సరే, దానికోసమే వాళ్ళు కమిట్ అయితే మనం మాట్లాడుతూ అంటారా?
సార్. సర్లేమ్మా.